హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు స్పెషల్ ఏంటంటే కాకరకాయ పికిల్ పచ్చడి. సో దీన్ని ఎలా చేయాలి, ఎందుకు ఈ టైంకి చేస్తున్నాను, రాత్రి లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను, అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. సో పిల్లలకి తినిపించుకొని మళ్ళీ గిన్నెలు కడిగేసుకొని స్టార్ట్ చేసేసరికి ఆ టైం అయిపోయింది. సో వన్ కేజీ కాకరకాయ తీసుకున్నాను. అది కూడా మార్కెట్లో ట్వంటీ రూపీస్కి వన్ కేజీ అని చెప్తే సరేలే తక్కువకు వస్తున్నాయి కదా, పికిల్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, తక్కువకు వచ్చినప్పుడే తీసుకోవాలని చెప్పి తీసుకున్నాను. వన్ కేజీ కాకరకాయ తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని పైన పీలేం తీయకూడదు, జస్ట్ బాగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని వాటిని శుభ్రంగా తుడిచి పెట్టుకొని ఆ తర్వాత నేను చూపించాను కదా సైడ్స్ అన్నీ కట్ చేసుకొని అలా రౌండ్గా బిల్లల్లాగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాదు, మరీ సన్నగా కాదు, <clears throat> medium సైజులో కట్ చేసుకోవాలి. ఆ మిడిల్లో ఆ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలన్నీ ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం తీసేసి అన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఆ గింజలు చూడండి, అవన్నీ పక్కన పెట్టేసాను, అవసరం లేదు, అన్ని పెద్ద పెద్ద విత్తనాలు ఉన్నాయి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్రై చేయడం స్టార్ట్ చేయండి. మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు కూడా హై ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేయొద్దు. సో మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ మారుస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేయడానికి మాత్రం టైం పట్టుద్ది. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి మీరు ఫ్రై చేశారనుకోండి, సో కొంచెం చేదు ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే చేదు ఉండదు. అలా అని చెప్పేసి మరీ బ్రౌన్ కలర్లో మొత్తం ముట్టుకుంటే విరిగిపోయే అంత కాకుండా మనం తుమ్ మనం ఇట్లా విరగ్గొడితే విరిగేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ముట్టుకోగానే విరిగిపోతాయి అంటే చిప్స్ లాగా అయితే ఫ్రై చేయకూడదు, అంతకన్నా కొంచెం ముందుగానే ఫ్రై చేసి ఆపేసేయాలి. నేను చూపిస్తున్నట్టుగా అలా అన్నిటినీ కాకరకాయలు అన్నిటినీ చిన్న చిన్న చిన్నగా మీడియం ఫ్లేమ్ మీద అండ్ సిమ్లో కానీ పెట్టి మొత్తం అన్నిటినీ ఫ్రై చేసి ఇక నేను చూపిస్తున్నట్టు అన్ని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు ఒక నిమ్మపండు, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు ఆర్ జామ పండు అంత సైజు చింతపండు తీసుకొని కొంచెం ఎక్కువే తీసుకోండి. తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టి అలా చింతపండు నానబెట్టిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ టూ టీ స్పూన్స్ ఆవాలు, వన్ టీ స్పూన్ మెంతులు అనమాట. వీటన్నిటిని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఆర్డర్ మీ ఇష్టం. నేను ధనియాలు ఫ్రై చేశాను, ఆ తర్వాత ఇప్పుడు జీలకర్ర చేస్తున్నాను. సిమ్లో పెట్టే చెయ్యాలి. అన్నిటినీ సిమ్లో సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో వస్తే పో అంత టేస్ట్ రాదు. ఎందుకంటే ఈ ప్రతి పచ్చడి అనేది మన మసాలా మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మెంతులు మెంతులు అయితే ఇంకా బాగా ఇంపార్టెంట్ చూడండి, అవి మాడిపోకూడదు. లైట్ బ్రౌనిష్ కలర్ రాగానే లైట్ బ్రౌనిష్ కలర్ రాగానే ఆపేసేయండి. అలాగే ఆవాలు కూడా ఫ్రై చేయండి. నా దగ్గర సపరేట్గా ఆవాలు లేవు, సో నేను జీలకర్రతో ఉన్న ఆవాల్ని మాత్రం ఫ్రై చేసుకున్నాను. అన్నీ ఫ్రై చేసుకొని అవి కూల్ అయిన తర్వాత మిక్సీ చేసుకోండి, మెత్తని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి అనమాట. ఆ తర్వాత కారం కారం ఉప్పు అండ్ వెల్లిపాయ వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు, కారం ఎక్కువ ఉందంటే కొంచెం తక్కువ తీసుకోండి. అట్ the same time చింతపండు వేసాం కాబట్టి కొంచెం ఎక్కువే వేయాలి. సాల్ట్ కూడా వేసి వెల్లిపాయలు కూడా వేసిన తర్వాత బాగా మిక్సీ పట్టుకోవాలి. వాటిని కూడా బాగా కలిసేంత వరకు అలా మిక్సీ పట్టుకున్న తర్వాత చింతపండు కూడా మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు చింతపండు మిక్సీ పట్టుకునే ముందు ఆల్రెడీ నానిపోయింది కాబట్టి ఏమైనా విత్తనాలు ఉంటే మొత్తం పిసికేసి అందులో నుంచి విత్తనాలన్నీ తీసేసిన తర్వాత దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట.
మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. అంటే పోపు అంతకు మొన్న ముందే కాకరకాయలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. మిక్సీ పట్టుకున్న కారం అండ్ మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలాలన్నీ కాకరకాయలకి బాగా పట్టించాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, అలా బాగా కలిపేసేయండి. మొత్తం పౌడరు, కారము, సాల్ట్ అన్నీ ఆ ముక్కలకు పట్టేటట్టుగా పౌడర్తోనే బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక సైడ్కి మళ్ళీ ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు మొత్తం ఆయిల్లో వేసేయండి. అవి కొంచెం మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. అది కూడా మంచిగా పచ్చి వాసన పోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న చింతపండుని ఇప్పుడు ఆ ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్ ఎంత తీసుకోవాలి అంటే ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువే పడుతుంది. అది ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మిగిలిందంతా తీసుకుంటే సరిపోతుంది. అంటే ఫ్రైకి ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఫ్రై అయిన తర్వాత కొంచెం తగ్గిపోతుంది, ఆయిల్ సరిపోతుంది. పచ్చడి పాడవకుండా ఉండాలంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం పచ్చళ్ళలో పోసినప్పుడు ఆయిల్ ఎక్కువనే అనిపిస్తుంది, కానీ సరిపోతుంది. చూడండి, ఇప్పుడు చల్లారాలి, పక్కకు పెట్టాలి. చింతపండు కూడా కాసేపు ఏగిందాకా ఆగి ఆ తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్నాక చల్లారిన తర్వాత ఇందాక మనం కలుపుకున్న కాకరకాయల దాంట్లో ఈ పోపును పోసేయాలి. చల్లగా అయిన తర్వాతే, గుర్తుపెట్టుకోండి, చల్లగా అయిన తర్వాతే దాంట్లో పోసి కలిపేయాలి. మనం పోసినప్పుడు ఆయిల్ చాలా ఎక్కువైందేమో అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేసాక చూడండి, మొత్తం అది పీల్ చేసుకుంటుంది, పచ్చడికి పడుతుంది అనమాట బాగా. ఇంకో ఇలా ఉంటుంది. నేను రాత్రి తీయడం మర్చిపోయాను, అది నువ్వు ఆయిల్ పోసాక సో మొత్తం పికిల్ ఈ స్టేజ్కి వస్తుంది. మీరు మంచిగా టూ డేస్ త్రీ డేస్ మాగిన తర్వాత. Please subscribe.
పచ్చడి మగ్గుతున్న కొద్దీ చాలా టేస్ట్ వస్తుంది. త్రీ డేస్ తర్వాత ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది. ఫస్ట్ డే కూడా బాగుంటుంది, త్రీ డేస్కి ఇంకా బాగా వస్తుంది. Please like, share, subscribe.